గతంలో కేసీఆర్, ఇప్పుడు Revanth reddy ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అరాచకాలు, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆగడాలను ఎవరైనా క్వశ్చన్ చేస్తే వాళ్ళను నేరుగా చెర్లపల్లి జైలు లేదా చంచల్గూడ జైలుకే. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే జైలుకు అనేటటువంటి ఒక అంశం ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు సోషల్ మీడియాలో ప్రశ్నించేటటువంటి వాళ్ళను బెదిరించేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. న్యూస్ ఛానల్కి ధమ్కీలు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు. అలాగే అక్రమ కేసులు పెట్టించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. గతంలో కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు చాలా మంది జర్నలిస్టులను అక్రమ కేసులు పెట్టి జైళ్ళకు పంపించేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు చాలా మంది జైల్లో మగ్గినటువంటి దాఖలాలు కూడా చూసినాం, వ్యక్తిగతంగా దాడులు జరిగినటువంటి దాఖలాలు కూడా చూసినాం. అయితే మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలి అనేటటువంటి నినాదంతో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు సేమ్ బీఆర్ఎస్లో ఏ విధమైనటువంటి ఆగడాలు ఉండేనో కాంగ్రెస్లో కూడా అదే ఆగడాలు కనబడుతున్నటువంటి పరిస్థితి. మనలాంటి వాళ్ళు ఎవరైనా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే, మనలాంటి వాళ్ళు ఎవరైనా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తే ఖచ్చితంగా జైలు పాలవుతారు. ప్రభుత్వాన్ని ప్రశ్నించొద్దు, ప్రభుత్వాన్ని నిలదీయొద్దంటూ కూడా ఒక వాదన వినబడతా ఉన్నది కాంగ్రెస్ నుండి. చాలా మంది కాంగ్రెస్ పార్టీ లీడర్లు ప్రశ్నించేటటువంటి వ్యక్తులను బెదిరించేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం.